Audio Jungle.
Hi friends, video వచ్చేసి ఈ యొక్క అప్పి BS3 ఈ యొక్క ఆటో బండి రన్నింగ్లో వస్తా వస్తా బీటింగ్ అనేది చేంజ్ అయిందంట. వచ్చేసి తీసుకొచ్చిండు బండి మన దగ్గరికి ఈ యొక్క కస్టమరు. దీనికి వచ్చేసి ఏంటంటే 20 నెలలు అయింది బోర్ చేసి. అయితే ఈ యొక్క బండికి వచ్చేసి ఏంటంటే ఈ యొక్క క్రాంక్ పట్టుకొని మనం ఊపితే క్రాంక్ అనేది షేక్ ఉంది. అంటే ఈ యొక్క క్రాంక్ షేక్ వచ్చిందంటే 90% క్రాంక్ బుష్ కదిలితేనే ఈ యొక్క బండి అనేది షేక్ వచ్చింది అనమాట. క్రాంక్ అనేది షేక్ వచ్చింది అనమాట. అయితే ఈ యొక్క బండి 20 నెలలు అయినా కానీ బోరు, ఈ యొక్క బండి బోర్ చేసి 20 నెలలు అయినా కానీ ఈ యొక్క క్రాంక్ బుష్ ఎందుకు ఊడింది అనేది ఈ యొక్క టాపిక్లో మాట్లాడుకుందాం. అసలు క్రాంక్ బుష్ కొత్త బండి అయినా పాత బండి అయినా కానీ అసలు క్రాంక్ బుష్ ఎందుకు ఊడిద్ది అనేది ఈ యొక్క టాపిక్లో తెలుసుకోండి. ఫస్ట్ ఈ యొక్క బండి అనేది మనం ఇంజిన్ ఓపెన్ చేసి చూద్దాం క్రాంక్ బుష్ అనేది కదిలిందా లేదా అనేది. ఓకే, ఎందుకంటే ఈ యొక్క క్రాంక్ అనేది ఊపితే నాకు అర్థమైపోయింది. క్రాంక్ ఊపితే 90% క్రాంక్ బుష్ ఊడిందో లేదా అని మనకి సింపుల్గా అర్థమైపోయింది అన్నమాట. నాకు అది మీకు తెలియాలి కాబట్టి ఒకసారి ఈ యొక్క బండి అనేది మనం ఇంజిన్ ఓపెన్ చేసి ఊడిందా లేదా కదిలిందా అనేది చూద్దాం. ఓకే, ఫస్ట్ ఈ యొక్క బండి లేపి ఫస్ట్ క్లచ్ ఓపెన్ చేద్దాం. ఓకే, ఈ యొక్క క్రాంక్ బుష్ ఊడింది. ఇప్పుడు ఇక ఈ యొక్క ఇంజిన్ అనేది మొత్తం కూడా డౌన్ చేసేద్దాం. పూర్తిగా కన్ఫర్మ్ అయిందన్నమాట ఈ యొక్క క్రాంక్ బుష్ ఊడిందని. మనకేంటంటే ఈ యొక్క క్లచ్ పీకి క్రాంక్ మీద ఇలా ఈ యొక్క రెండేళ్ళు పట్టి తర్వాత క్రాంక్ ఊపితే మనకు ఇక్కడ సింపుల్గా అర్థమైపోతుంది అనమాట క్రాంక్ బుష్ ఊడిందా లేదా అనేది. అందుకే ఫస్ట్ మొత్తం కూడా ఓపెన్ చేయకుండా క్లచ్ ఓపెన్ చేసి ఈ యొక్క టెస్టింగ్ అనేది చేసిన. ఓకే, ఇప్పుడు ఇక క్లచ్ ఇప్పుడు వచ్చేసి ఇక ఈ యొక్క సైలెన్సర్ మొత్తం కూడా పీకేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇంజిన్ గడ్డ కింద దించేసాను. చూస్తే చామర్ లోపల చూసారుగా ఈ యొక్క క్రాంక్ బుష్ అనేది ఆల్రెడీ కదిలి పైకి చివరికి వచ్చేసింది అనమాట, ఎడ్జ్కి వచ్చేసింది. చూసారా ఎలా ఊడిందో. ఇది లోపల చూసారుగా. ఇప్పుడు బయటకు ఓపెన్ చేసి చూస్తే ఈ యొక్క క్రాంక్ బుష్ ఇదనమాట. శుభ్రంగా ఊడి లోపల కొట్టుకొని కొట్టుకొని శివ ఈ యొక్క అంచు అనేది కొట్టేసింది. చూసారుగా. ఈ యొక్క బుష్ చేసి 20 నెలలు మాత్రమే బోరు చేయించి ఈ యొక్క బండి ఫుల్ బోరు. ఇప్పుడు మొత్తం పార్ట్స్ మొత్తం ఓపెన్ చేద్దాం. ఓకే, అన్ని పార్ట్స్ కూడా తీసేసిన, హెడ్ బోరు మొత్తం టైమింగ్లతో సహా పీకేసిన. ఇప్పుడు ఈ యొక్క చాంబర్ నిలువ తిప్పి ఇలా ఈ యొక్క క్రాంక్ను బయటికి తీసేద్దాం. ఓకే, బుష్ ప్లేట్ వచ్చేసింది. బుష్ చూసారా, ఇలా ఓన్లీ ఒక క్రాంక్ బుష్ మీద లోడ్ పడి ఈ యొక్క బుష్ అనేది అరిగింది. ప్లస్ ఈ యొక్క క్రాంక్ కూడా కొట్టేసింది ఇక్కడ చూసారుగా.
ఈ 3 స్టెప్పుల్లో 2 స్టెప్పులు అరిగిపోయినాయి. చాంబరు ఇది వచ్చేసి శుభ్రంగా నున్నగా అయిపోయింది అనమాట. లోపల బుష్ కదిలి కదిలి గుండ్ర తిరిగి తిరిగి. ఓకే, ఇప్పుడు ఈ యొక్క సామాన్లు మొత్తం కడిగి మనం ఈ యొక్క చాంబర్ని ఫౌండరీ పంపిద్దాం. రైట్స్. ఓకే, ఫౌండరీ వచ్చింది. కొత్త క్రాంకు కొత్త తీశారు, తర్వాత ఈ యొక్క ప్లేట్ కొత్త తీశారు. తర్వాత వచ్చేసి ఇప్పుడు మనకు ఈ యొక్క క్రాంకు సీల్ క్రాంక్ అనమాట, గ్రూవ్స్ కంపెనీ చేయించినాం. తర్వాత వచ్చి ఈ క్రాంక్ వచ్చేసి ఇక్కడ ప్లస్ ఇక్కడ ఈ యొక్క 3 స్టెప్పులు కూడా 2-3 పాయింట్లు మనం అరిగిపోయిందట. ఈ బుష్ ప్లేట్ వచ్చేసి ఈ యొక్క బుష్ అనేది లోపల ఫ్రీగా దిగుతుందంట కొత్త బుష్, దానివల్ల తర్వాత ఆగదని చెప్పేసి ఈ యొక్క బుష్ ప్లేట్ అనేది తీసేసి కొత్త బుష్ ప్లేట్ వేశారు. ఇప్పుడు ఈ యొక్క క్రాంక్ బుష్ లోపల ఎలా ఉందని చూద్దాం. ఓకే, ఇది క్రాంక్ బుష్ చూసారా, బుష్కి ఈ యొక్క లాక్ అనేది వేయించినమాట. ఈ యొక్క బుష్ అనేది మనం ఎంత తిక్కలు తిక్కలు తోలినా కానీ ఈ యొక్క బుష్ అనేది 90% ఓడదు. ఎందుకంటే ఈ యొక్క బుష్కి హోల్ వచ్చి తర్వాత ఈ యొక్క 10mm bolt lock system అనేది పట్టేసింది అనమాట. దానివల్ల బోల్ట్ అనేది బుష్ అనేది గుండ్ర తిరగడానికి అవకాశం అనేది ఉండదు. ఓకే, ఇప్పుడు ఈ ఇంజిన్ గడ్డ మొత్తం కూడా తయారు చేసి ఎక్కిద్దాం. ఓకే రైట్, ఇంజిన్ గడ్డ మొత్తం కూడా తయారైపోయింది. ఆయిల్ సీల్ ప్యాక్లు మొత్తం కూడా వేసేసా. ఇప్పుడు ఈ యొక్క ఇంజిన్ని ఈ బండికి ఎక్కిచేద్దాం. ఓకే ఫ్రెండ్స్, బండి స్టార్ట్ అయిపోయింది. మొత్తం దీనికి వచ్చేసి ఖర్చు కూడా మొత్తం ఇప్పుడు ఈ యొక్క బండికి వచ్చేసి క్రాంకు, తర్వాత వచ్చేసి ఈ యొక్క ప్లేటు, తర్వాత మనం ఈ యొక్క బండి అనేది 20 నెలల కింద బోర్ చేయించింది కాబట్టి బోర్ కిట్టు బాగానే ఉంది. తర్వాత తతమే పార్ట్స్ క్యాంపస్ అన్ని కూడా బాగానే ఉన్నాయి. దీనికి పట్టింది ఏంటంటే సామాన్లు ఓన్లీ ఈ యొక్క క్రాంకు, తర్వాత ప్లేటు, తర్వాత క్రాంక్ బుష్ అనమాట. ఈ యొక్క బండికి వచ్చేసి ఈ యొక్క బోల్ట్ కూడా చూసారుగా, ఈ యొక్క బుష్ కూడా చూసారుగా, మళ్ళీ లైఫ్లో కూడా పడకుండా ఈ యొక్క క్రాంక్ బుష్కి ఈ యొక్క 10mm bolt అనేది లాక్ చేయించా. ఇంకా లైఫ్లో కూడా ఈ యొక్క బండి అనేది మళ్ళీ క్రాంక్ ఎరగాలే కానీ ఈ యొక్క బుష్ మాత్రం 90% అసలు ఓడదనమాట. ఈ యొక్క ఖర్చు మొత్తం కూడా వచ్చేసి దీనికి ఇప్పుడు 10,500 అయింది ఖర్చు. ఈ యొక్క క్రాంక్ బుష్ అసలు ఎందుకు ఊడిద్ది అనేది ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే అసలు 90% మనం బండి డ్రైవింగ్ చేయడం వల్లనే ఈ యొక్క క్రాంక్ బుష్ అనేది ఊడిద్ది. అంటే మీరు అనుకోవచ్చు డ్రైవింగ్ చేయడం వల్ల ఈ యొక్క క్రాంక్ బుష్ ఎట్లా ఊడిద్ది అనుకుంటారు. ఏంటంటే అసలు మనం డ్రైవింగ్ అనేది బండి ఉంది మనకి, ఇంజిన్ ఒక పార్టు, గేర్ బాక్స్ ఒక పార్టు కదా. ఈ యొక్క బండి ఇంజిన్ ఎందుకు లోడ్ పడిద్ది? మనం డ్రైవింగ్ చేసేటప్పుడు ఒక స్పీడ్లో పోయేటప్పుడు దానికి ధీటుగా ఈ యొక్క గేర్లు అనేది అడ్జస్ట్మెంట్ చేయకుండా మనం టాప్ గేర్ వేసేసి 20 టాప్ గేర్ వేసి 30 స్పీడ్లో పోతే ఈ యొక్క ఇంజిన్ అనేది లోడ్ పడి ఇంజిన్ చచ్చిపోయింది, అంటే డుగుడుగుడుగా అనిద్ది. అదే ఫస్ట్ గేర్ వేసి ఓ గట్టిగా ఇచ్చినా కానీ 5గురిని 10 మందిని ఎక్కించి అప్పుడు ఓ అని నడిచింది, అది ఒక ఈ యొక్క బండి అరుపు కిందకు వచ్చింది అనమాట. ఏది యొక్క మనం ఐదుగురున్నా 10 మంది ఉన్నా కానీ టాప్ గేర్ వేసి స్లోగా 20 స్పీడ్ మీద పోతే అది డుగుడుగుడు అని కొట్టుకుని అది లోడ్ కిందకు వచ్చింది. అయితే ఈ యొక్క డ్రైవింగ్ అనేది అసలు ఎప్పుడైనా కానీ మనం ఈ యొక్క క్రాంక్ బుష్ ఊడకుండా ఉండాలి అంటే ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ యొక్క డ్రైవింగే. ఏంటంటే ఇంజన్ మీద ఎప్పుడైతే లోడ్ పడిద్దో ఈ యొక్క క్రాంక్ బుష్ అనేది ఊడిపోయింది అనమాట.
అదేంటంటే నేను ఆల్రెడీ చెప్పిన మీకు, ఎప్పుడైనా డ్రైవింగ్ చేసేటప్పుడు మనం ఈ యొక్క ఫస్ట్ గేర్లో 0 నుండి ఒక 15 లో స్పీడ్ పోవాలి. తర్వాత వచ్చేసి సెకండ్ గేర్లో వచ్చేసి ఈ 15 నుండి 25 స్పీడ్ పోవాలి. తర్వాత వచ్చేసి థర్డ్ గేర్ వచ్చేసి 25 నుండి ఈ యొక్క 35 ఆ రేంజ్లో పోవాలి. తర్వాత వచ్చేసి టాప్ గేర్ వేసినప్పుడు ఈ యొక్క 35 నుండి 40, 45. తర్వాత ఏంటంటే 1 కిలోమీటర్ బండి ఎత్తుకున్నాక ఇక ఈ 45 నుండి 58 వరకు టాప్ స్పీడ్, దానికి 60 ఉంటే ఆ బండి 60 వరకు కూడా ఈ యొక్క బండి అనేది స్పీడ్ రేజ్ అవుతుంటుంది అనమాట. ఎందుకంటే ఇంజిన్ ఒక్కసారి మనం ఒక హాఫ్ కిలోమీటర్ పోయినప్పుడు ఫస్ట్ హాఫ్ కిలోమీటర్లో ఉన్నప్పుడు ఏంటంటే టాప్ గేర్ పడినాక హాఫ్ కిలోమీటర్లో ఉన్నప్పుడు మామూలు స్టార్టింగ్లో ఉన్నప్పుడు టాప్ గేర్ వేసినప్పుడు ఇది వచ్చేసి మనకి 40 స్పీడ్లో ఉంటే తర్వాత అట్లే పట్టుకోవడం వల్ల ఏమైందంటే ఈ యొక్క బండి అనేది మనం 1 కిలోమీటర్ పోయినాక రేజు ఇచ్చి పట్టుకో మామూలుగా రేజు గట్టి పట్టుకుంటాం కాబట్టి కిలోమీటర్ పోయినాక ఏమైందంటే ఈ యొక్క బండి అనేది 60 స్పీడ్ పోయింది అనమాట. ఎందుకంటే అది ఇంజిన్ అనేది ఫ్రీ అయ్యే కొద్దీ ఈ యొక్క బండి అనేది స్పీడ్ ఎక్కువ పెరిగిద్ది, అలా ఉంటుంది అనమాట ఇంజిన్ అనేది. అలా ఉన్నప్పుడు ఏమైందంటే బండి ఇంజిన్ మీద లోడ్ పడదు. అలా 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 తోలటం వల్ల మనం ఏది ఈ యొక్క గేర్ అనేది దానికి స్టెప్ బై స్టెప్ వేసుకుంటా ఇంజిన్ అనేది చచ్చిపోకుండా అయితే మన వాళ్ళు ఏం చేస్తారు, కొంతమంది డ్రైవింగ్ చేసేటోళ్ళు కూడా చూడండి, ఇప్పుడు మామూలుగా అసలు ఒక ఎదైతే పోతుంటారు అంటే ఇప్పుడు టాప్ గేర్ వేసినప్పుడు మామూలు పోయేటప్పుడు రోడ్డు మీద మెయిన్ రోడ్డు మీద గుంటలు లేకపోయినా కానీ ఎక్కడైనా కానీ రేజ్ ఇస్తారు, కానీ ఓవర్ ఇయరు. అంటే టాప్ గేర్లో పోయేటప్పుడు ఏ రేంజ్లో ఉండాలి, 40 ఉండాలి స్పీడ్, మామూలుగా 40 ఉండాలి, 45 అట్లా ఉండాలి. వీళ్ళు ఏం చేస్తారంటే 25, 30, 25, 30 అదే రేంజ్లో పోతారు. అలా పోవటం వల్ల ఏమైందంటే బండి ఇంజిన్ బాగా డుగు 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 అని కొట్టుకునేది. కొట్టుకున్నప్పుడు క్రాంక్ బుష్ ఎందుకు కొట్టింది అంటే క్రాంక్ వచ్చేసి మనకు ఈ యొక్క యూ షేప్లో ఉంటుంది కాబట్టి ఇటు దరికి అటు దరికి సెంటర్లో వచ్చేసి సెంట్రల్ రైట్ సైడ్లో క్రాంక్ బుష్ ఉంటుంది కాబట్టి ఇంజిన్ లోడ్ పడేటప్పుడు ఫస్ట్ పైన గుద్దిద్ది, అది అటు ఇటు పడిపోలేదు ఇటు లేవలేదు, అదే స్టెప్లో ఉంటుంది అన్నమాట ఇంజిన్ కొట్టుకోవడం వల్ల. అప్పుడు ఏమైందంటే దాని రైట్ సైడ్ వచ్చేసి ఉండేది ఏంటంటే క్రాంక్ బుష్ కాబట్టి దాని మీద ఎక్కువ శాతం లోడ్ పడింది. దానివల్ల ఈ యొక్క క్రాంక్ బుష్ అనేది మనం వేసినా కానీ కొద్దిగా గొప్ప కొద్దిగా వీకున్నా వీక్ ఉండకపోయినా కానీ అది ఏమైందంటే మంచి స్టాండర్డ్గా ఉన్నా కానీ కొట్టుకోవడం వల్ల టక్ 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 కొట్టుకోవడం వల్ల అయితే క్రాంక్ అనేది షేక్ వచ్చింది, పైకి కిందకి షేక్ వచ్చింది. అప్పుడు బుష్ మీద లోడ్ పడి ఈ యొక్క బుష్ అనేది కొత్త బండి అయినా కానీ పాత బండి అయినా కానీ ఈ యొక్క బుష్ అనేది సైడ్ ఆఫ్ అయిపోవడం జరిగింది అనమాట. అప్పుడు మనకి ఈ యొక్క బండి అనేది బీటింగ్ మారి ఈ యొక్క బండి అనేది ఓవర్ హీట్ వస్తుంది ఈ యొక్క క్రాంక్ బుష్ పోతే. కాబట్టి ఎప్పుడైనా కానీ ఈ యొక్క క్రాంక్ బుష్ అనేది 90% డ్రైవర్ చేతిలో ఉంటుంది అనమాట. ఈ యొక్క మన డ్రైవింగ్ కట్టు చేతి ఈ యొక్క క్రాంక్ బుష్ అనేది ఓడదు. ఓకే, కాబట్టి ఎప్పుడైనా కానీ మనం డ్రైవింగ్ అనేది బండి తీసుకున్నట్టే తీసుకున్నాం కాదు, ఏ బండి అయినా కానీ అప్పి అయినా కానీ ఈ యొక్క అప్పి సిటీ అయినా కానీ అలాగే అప్పి సంబంధించిన ఈ యొక్క గ్రూస్ బండి అయినా కానీ తేజ బండి అయినా కానీ ఏదైనా కానీ గ్రూస్ ఇంజన్ వచ్చే బండ్లు మాత్రం కంపల్సరీగా మనం బండి మంచి డ్రైవింగ్ చేస్తే ఈ యొక్క బండి అనేది క్రాంక్ మీద లోడ్ పడకుండా తోలితే మాత్రం కంపల్సరీగా ఈ యొక్క ఇంజన్ అనేది ఎటువంటి లోడ్ పడదు. ఈ యొక్క క్రాంక్ బుష్ అనే కాదు, హెడ్ మీద లోడ్ పడదు, తర్వాత వచ్చేసి ఈ యొక్క రింగుల మీద కూడా లోడ్ పడకుండా మంచిగా ఉంటుంది అనమాట. కాబట్టి ఎప్పుడైనా కానీ మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు స్టెప్ బై స్టెప్ గేర్ వేసుకుంటూ పోండి. ప్లస్ మనం గేర్ వేసేటప్పుడు కూడా పక్కన మనిషి తెలియకుండా ఉండేటట్టు అంత నీట్గా అంటే అంత నిదానంగా అంత నీట్గా వేసుకుంటూ పోవాలన్నమాట. అప్పుడు ఈ యొక్క ఇంజిన్ అనేది లైఫ్ వస్తుంది. ఓకే, ఈ యొక్క వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ అండి. అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.